Bigg boss season ఎయిట్లో సాటర్డే ఎపిసోడ్ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సండే ఎపిసోడ్ షూటింగ్ అయితే జరుగుతుంది. ఇక ఈ షూటింగ్ జరిగే క్రమంలో Nagarjuna ఈ వారం డబల్ ఎలిమినేషన్ అని లీక్ చేశారు. అందులో భాగంగా ఇవాళే మొదటి ఎలిమినేషన్ అయితే జరిగింది హౌస్లో. ఇక మొదటగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ ఎవరు అంటే శివంగి రోహిణి ఎలిమినేట్ అయింది. హౌస్లోకి వచ్చినప్పటి నుంచి ఎక్కువ నామినేషన్స్లోకి అయితే రాలేదు రోహిణి. ఎప్పుడూ ఏదో రకంగా తప్పించుకుంటూ వచ్చింది. అయితే రైట్ టైం వచ్చినప్పుడు ఎవరైనా ఎగ్జిట్ అవ్వాల్సిందే అన్నట్టు రోహిణికి ఇన్నాళ్లకు ముహూర్తం ఫిక్స్ అయింది బయటకు రావడానికి. అలా హౌస్లో ఎంతో ఎంటర్టైన్ చేసిన రోహిణి బిగ్ బాస్ హౌస్ని వీడి బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇవాళ. చలాకీ చలాకీగా స్క్రిప్ట్లు చేయడం, ఛాన్స్ దొరికినప్పుడల్లా గౌతమ్ని ఆట పట్టించడం, అవినాష్తో కామెడీ చేయడం, పంతానికి పోయి పృథ్వీతో గెలిచి చూపించడం, విష్ణుప్రియతో ఛాలెంజ్ చేసి నోరు మూయించడం, ఒక ఫైటర్ అన్న పదానికి అర్థం వచ్చేలాగా శివంగి అవతారం చూపించింది బిగ్ బాస్ హౌస్లో రోహిణి. అయితే ఈ వారం రోహిణి ఆడిన ఆట తీరు జనాలకి కాస్త నచ్చలేదనే చెప్పాలి. గ్రూప్ గేమ్ ఆడినట్టుగా మనకు స్పష్టంగా అర్థమైంది. అలానే రోహిణి కూడా గౌతమ్ విషయంలో ఫైర్ అవ్వడం, కొద్దిగా బ్యాక్ బిచ్చింగ్ చేసినట్టుగా ఉండడం, ఇక ఇవన్నీ ఆడియన్స్ స్పష్టంగా గమనించి వారి యొక్క తీర్పుని రిజర్వ్ చేసి ఇచ్చేశారు ఈ రూపంలో బయటికి వెళ్ళమని. రోహిణి అసలు బయటికి వస్తుందని మీలో ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? రోహిణి బిగ్ బాస్ హౌస్లో ఆడిన ఆట తీరు మీకు ఎలా అనిపించింది? బిగ్ బాస్ సీజన్ త్రీ రోహిణికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ రోహిణికి మీకు ఏమైనా తేడా తెలిసిందా? రోహిణిని మిస్ అవుతున్నారా? ఇది అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని ఎవరైనా అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియచేయండి.